Hello, welcome to our channel. మరిన్ని సంచలన విషయాలు బయటపడుతున్నాయి. నేను ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా మీకు చెప్తానండి. తిరుమల లడ్డూలో నెయ్యి విషయం గురించి మీరు దయచేసి పది మందికి షేర్ చేయండి, వాస్తవాలు తెలుస్తాయి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, దయచేసి పది మందికి షేర్ చేయండి, వాస్తవాలు తెలుస్తాయి. Lokesh ఏదో అడిగాడు, గుండెల మీద చేసుకొని మాట్లాడండి, కేఎంఎఫ్ నుంచి ఎందుకు పాలను ప్రొక్యూర్ చేయలేదు, నెయ్యిని ప్రొక్యూర్ చేయలేదని ఎవిడెన్స్తో సహా లోకేష్కు నేను సమాధానం చెప్తాను. గత ఐదేళ్లలో అంటే chandrababu Naidu అధికారంలో ఉన్నప్పుడు ఎవరు నెయ్యిని సప్లై చేశారో అన్ని విషయాలు ఆధారాలతో సహా నేను చెప్తాను. నేను తప్పు మాట్లాడితే నా మీద లీగల్గా వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు. కానీ కానీ వీళ్ళు చేస్తున్న దానికి ఎందుకు వీళ్ళు లీగల్గా యాక్షన్ తీసుకోవట్లేదు, కోర్టుకు వెళ్ళట్లేదు, ఆ విషయాన్ని కూడా నేను చూపిస్తాను, మీకు కళ్ళకు కట్టినట్టు చెప్తాను. అన్ని విషయాలు కూడా మీ ముందు ఉంచుతాను. దయచేసి పది మందికి షేర్ చేయండి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వచ్చింది ఒక రిపోర్టు కాదండి, మూడు రిపోర్ట్లు వచ్చాయి. తొమ్మిదవ తేదీ ఒక శాంపిల్ పంపించారు, పదిహేడవ తేదీ రెండు శాంపిల్లు పంపించారు. సో ఇరవై మూడవ తేదీ రిపోర్ట్లు వచ్చాయి. ఆ రిపోర్ట్ల గురించి ఈనాడు వాడు ఏం రాశాడో మీకు చూపిస్తాను చూడండి. ఈనాడు వాడు ఏమి రాశాడో కూడా మీకు చూపిస్తాను. మీరు పది మందికి షేర్ చేయండి దయచేసి. ఇది ఈనాడు పత్రికే కదండి, మీరు ఒప్పుకుంటారు కదా. కింద హైలైట్ చేసిన విషయంలో ఏమి రాశాడో నేను చెప్తాను చూడండి. ఈ కింది సందర్భాల్లో ఫలితాల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం. ఈ కింది సందర్భాల్లో ఫలితాల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం లోపించే అవకాశం. తాము అందజేసిన నివేదికకు ఈ క్రింది సందర్భాల్లో ఫలితాల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం ఉందని ఎన్డీడీబీ కాఫ్ సంస్థ నివేదికలో ఉన్నట్లు తెదేపా పేర్కొంది. తీవ్ర పోషకాహార లోపమున్న ఆవు నుంచి తీసిన పాలతో తయారైన నెయ్యి నమూనాలు పంపిస్తే, తీవ్ర పోషకాహార లోపమున్న ఆవు నుంచి తీసిన పాలతో తయారైన నెయ్యి నమూనాలు పంపిస్తే, ఇప్పుడు కొన్ని ఆవులకు పోషకాహార లోపం ఉందనుకోండి, వాటికి పెట్టే తిండిలో ఏమైనా పోషకాహారం లేకపోతే ఇచ్చే పాలల్లో ఫ్యాట్ కంటెంట్ వేరుంటుంది. చిన్నప్పుడు నేను మా ఊర్లో, అంటే నేను సెలవులకు వెళ్ళేటప్పుడు మా పల్లెటూళ్ళలో వాళ్ళు పాలు పోసేవాళ్ళు పాల కేంద్రానికి. అక్కడ ఫ్యాట్ అనేది చూస్తారు, ఫ్యాట్ను బట్టి ధర నిర్ణయిస్తారు పాల కేంద్రం వాళ్ళు. మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా వెళ్ళి, నేను మా అత్త కొడుకు ఊరికే నాకు సరదాగా ఉండేది, నేను వెళ్ళేసి అరే మీ పాలలో ఫ్యాట్ ఎక్కువ ఉందా, మా పాలలో ఫ్యాట్ ఎక్కువ ఉందా పోటీ అని చెప్పేసి రోజు ఉదయాన్నే మా అత్త కొడుకు నేను వెళ్ళేవాళ్ళం ఆ పాల కేంద్రానికి. నాకు బాగా గుర్తు, ఆ పాల కేంద్రంలో ఉండేది కూడా మా బంధువే. సో అక్కడ కాంపిటీషన్ మాకు, మీ పాలలో ఫ్యాట్ ఎక్కువ ఉంది, మీ పాలలో ఫ్యాట్ ఎక్కువ ఉందని. అంటే తినే పోషకాహారాన్ని బట్టి పాలల్లో ఫ్యాట్ కూడా తేడా వస్తుంది, అది మీ అందరికీ కూడా తెలుసు. ఇక రెండోది, ఆవాలు, అవిసెలు, పామాయిల్ వంటి వెజిటబుల్ ఆయిల్స్ను ఆహారంగా పొందిన ఆవుల నుంచి తీసిన పాలతో తయారు చేసిన నెయ్యి నమూనాలను పరీక్షకు పంపితే తేడాలు వచ్చే ఛాన్స్ ఉందంట, లోపాలు వచ్చే ఛాన్స్ ఉంది, ఖచ్చితత్వం కానే కాదు అని చెప్పేసి ఎన్డీడీబీ వాళ్ళే టర్మ్స్ అండ్ కండిషన్స్లో పెట్టారు. అది కూడా నేను ఇంగ్లీష్లో కూడా చదివి వినిపిస్తాను.
గెర్బర్, వేయబుల్, బెర్న్ట్రూప్, రాడ్జ్లాఫ్ తదితర విధానాల ద్వారా సేకరించిన పాలతో తయారైన నెయ్యి నమూనాలు పంపితే ఈ ప్రమాణాల్లో తేడాలు ఉండే అవకాశం ఉందని ఎన్డీడీబీ కాఫ్ లిమిటెడ్ తెలిపినట్లు తెదేపా వెల్లడించింది. తెదేపా వెల్లడించింది తెదేపా వెల్లడించిందని ఎందుకు రాస్తున్నారో కూడా దాన్ని కూడా నేను మీకు చెప్పి వినిపిస్తాను. అండ్ వీళ్ళే క్లియర్గా చెప్తున్నారు ఆ ఫలితాల్లో ఖచ్చితత్వం ఉండదు అని చెప్పేసి. ఆ ఫలితాల్లోకి వెళ్ళే ముందు, ఆ ఖచ్చితత్వంలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఒక్కసారి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఏమన్నారో కూడా వినండి. టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఇరవై మూడో తేదీ వచ్చిన రిపోర్ట్ల తర్వాత ఏమన్నారో కూడా వినండి. ఎంత డ్రామాలు చేస్తున్నారో బట్టబయలు, మొత్తం బట్టబయలు అవుతుంది.
చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు, బట్ కొంతమందిది ఇబ్బంది అలాగే ఉంది. సో అలాంటి వాళ్ళ శాంపుల్ని ఒక ఎన్ఏబిల్ ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్ అనమాట. అంటే మీ ల్యాబ్స్ అన్నిటికీ కూడా, టెస్టింగ్ ల్యాబ్స్ అన్నిటికీ కూడా అక్రిడిటెడ్ చేసేదే ఒక ఆర్గనైజేషన్ ఎన్ఏబిఎల్ అనే ఆర్గనైజేషన్. ఆ అక్రిడిటేషన్ ఉంటే కరెక్ట్ ల్యాబ్ అని. సో ఆ ల్యాబ్కి పంపించాము. శాంపుల్ పంపిస్తే ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, వెజిటబుల్ వెజిటబుల్ ఘీ are vanaspati are whatever, అది కలిసిందని తెలిసింది. సో అడల్ట్రేషన్ ఉందని తెలిసింది. ఆ రిపోర్ట్లో సమ్ ఇంగ్రీడియంట్స్ వచ్చినాయి దాంట్లో.
అనిమల్ ఫ్యాట్ లేదు, వెజిటబుల్ ఆయిల్, వనస్పతి ఆయిల్ మిక్స్ అయినట్టు అడల్ట్రేషన్ ఉన్నట్లు తెలిసింది అని చెప్పేసి జూలై ఇరవై మూడవ తేదీ రిజల్ట్ వచ్చిన రోజు, అంటే రిపోర్ట్ వచ్చిన రోజు శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు. ఆ లింక్ కూడా నేను మన కింద, మన ఈ వీడియో కింద నేను లింక్ కూడా పెడతాను, మీరు వెళ్ళి చూడొచ్చు. అది ఇప్పటికీ కూడా ఉంది, ఇప్పటికీ కూడా ఉంది. క్లియర్గా శ్యామలరావు గారే రిపోర్ట్ చదువుతూ మరీ వనస్పతి ఆయిల్ ఉంది తప్ప అనిమల్ ఫ్యాట్ లేదు అన్నారు. ఇంకొకటండి, నేను కనుక్కున్నది ఏంటంటే అనిమల్ ఫ్యాట్ కలెక్ట్ చేసి కలపాలంటే వాళ్ళకు ఎవరికైనా ఆ పాల తయారీ సంస్థకు దానివల్ల ఎటువంటి లాభం ఉండదంట. మీరు కావాల్సింటే ఎంక్వైరీ చేసి కనుక్కోండి. ఎందుకంటే ఆ అనిమల్ ఫ్యాట్ అన్న దాని ఏమంటారు వాల్యూ ఎక్కువ అంట. దాన్ని కలిపితే ఇప్పుడు ఏదైనా ఎందుకు చేయాల్సి వస్తుంది, లాభాల కోసం చేస్తారు. అలా లాభాలు రావాలనుకుని ఏదైనా ఆశించి ఆ నెయ్యి పంపించే వాళ్ళు ఏదైనా చేసినా వాళ్ళు మ్యాక్సిమం నాకు తెలిసి కలిపేది పామ్ ఆయిల్ అనేది నేను విన్నాను. అంటే ఏది బయట నెయ్యిలో పామ్ ఆయిల్ కలిపితే వాళ్ళకు లాభాలు వస్తాయి. ఎందుకంటే పామ్ ఆయిల్ అనేది చీపెస్ట్ ఆయిల్, అనిమల్ ఫ్యాట్ అన్నది ఇంకా రేట్ ఎక్కువ, దాన్ని కలిపితే వాళ్ళకు నష్టమే తప్ప లాభం ఉండదు అన్నది కూడా బయట నేను తెలుసుకున్న విషయము. ఒకవేళ నేను ఏదైనా తప్పు మాట్లాడితే కింద కరెక్ట్ చేయండి, నేను హ్యాపీ టు కరెక్ట్ it. కానీ నేను తెలుసుకున్నది ఏంటంటే, ఒకటి అనిమల్ ఫ్యాట్ జంతు నూనె దొరికేది కూడా కష్టమంటే ఇండియాలో. అండ్ రెండోది దాన్ని కలపాలనుకున్న మానిటరీ బెనిఫిట్స్ ఏమి ఉండవు, డబ్బులు ఆదా చేసుకోవడం కానీ ఎక్కువ డబ్బులు గణించడం కానీ జరగదు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు Lokesh ఒక మాట అంటున్నాడు, దాన్ని నేను డీకోడ్ చేస్తాను చూడండి. గుండెల మీద చేసుకొని మాట్లాడండి అన్నాడు, దానికి నేను సమాధానం చెప్తాను నేను సమాధానం చెప్తాను.
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, రిపోర్ట్ వచ్చింది, దానిపైన రేపు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాం, తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. నువ్వు మాట చెప్తున్నాను, వాళ్ళు గుండె పైన చేయబెట్టుకునే ఒక మాట్లాడమని చెప్పండి. నేను సూటిగా అడుగుతున్నా, ఎందుకు మీరు కేఎంఎఫ్ కాదని ఇతర ప్రైవేట్ సంస్థలకి మీరు నెయ్యి టెండర్ అందజేశారు? సూటిగా ప్రశ్నిస్తున్నా, గుండె పైన చేయబెట్టుకుని మాట్లాడమని చెప్పండి. ఎంత అన్యాయమో చెప్పండి. కేఎంఎఫ్ ఏంటండి sir? Cooperative Karnataka milk federation. Pure cow గీతో నెయ్యి తయారు చేస్తారు, ఆవు పాలతో నెయ్యి తయారు చేస్తారు. అలాంటి అలాంటి కంపెనీ కాదని కావాలని వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ లావాదేవీలకి టెండర్లు అప్పగించారు. ఇప్పుడేమి అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి, మేము వదిలిపెట్టాం విషయం.
అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయి కదా Lokesh. నువ్వు వచ్చేసి అక్కడ ఏదో పెట్టుకొని ఇక్కడ ఒక మైక్రోఫోన్ పెట్టుకొని నువ్వు చెప్పేస్తే అన్ని వాస్తవాలు బయటపడుతున్నాయని నువ్వు ప్రజలు నమ్మించాలని చూస్తే ప్రజలేం గొర్రెలు కాదు, పిచ్చోళ్ళు కాదు. నేను నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చూపిస్తాను చూడండి. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి టెండర్ సిస్టమ్ ఎవరెవరు పిలిచారు, ఎవరెవరు టెండర్ సిస్టంలో పాల్గొన్నారు, ఎవరెవరికి ఆ నెయ్యి కాంట్రాక్ట్ అప్పగించారు కూడా నేను ఇప్పుడు లిస్టు మీకు చూపిస్తాను చూడండి. Details of supply of cow ghee through tankers from October twenty thirteen to January twenty twenty four. ఇదిగోండి లిస్టు మొత్తం ఉంది, మనకు అందిన సమాచారం. ఇదిగోండి లిస్టు. ఒకవేళ ఈ లిస్టు తప్పైతే నన్ను శిక్షించండి, యాక్షన్ తీసుకోండి. ఈ లిస్టు తప్పైతే ముందే చెప్తున్నాను. అది కూడా నారా Lokesh గారి రెండు వేల పద్నాలుగు హయాం నుంచి ఎవరెవరికి టెండర్లలో ఆ కాంట్రాక్ట్ ఇచ్చారో కూడా నేను క్లియర్గా రాస్తా చెప్తాను చూడండి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్కి వెళ్తారు. అక్టోబర్ రెండు వేల పద్నాలుగు Karnataka cooperative milk producers and Indapur dairy and milk products limited. So ఆరు నెలల కోసం అక్టోబర్లో టెండర్లు పిలిచినప్పుడు కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ప్రొడ్యూసర్స్కి అలాగే Indapur dairy and milk products limited వాళ్లకు అవార్డు చేశారు. ఏది టెండర్ని వాళ్ళకి ఇచ్చారు. ఒకరు పది లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల కేజీలు వాళ్ళు సప్లై చేయాలని ఒప్పందం. ఎవరు? కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ వాళ్ళు. ఇందాపూర్ డైరీ అండ్ మిల్క్ వాళ్లకు కూడా ఐదు లక్షల డెబ్బై ఏడు వేల కేజీలు సప్లై చేయమని టెండర్లో వాళ్ళకి శాంక్షన్ చేశారు. మరి ఇందాపూర్ వాళ్ళు కూడా సప్లై చేశారు కదా, కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ వాళ్ళు ఒక్కరే కాదు. రెండు వేల పదహైదు జూన్లో ఎవరెవరు టెండర్లు వేశారంటే, ఎవరెవరికి అలాట్ చేశారంటే Govind milk and milk product private limited Phaltan Maharashtra. మళ్ళీ వినండి, Govind milk and milk product, Shubhi agro industries private limited Pune Maharashtra, Tirumala milk products private limited Chennai Gudur. వీళ్ళ ముగ్గురికి అలాట్ చేశారు. అండ్ ఇంకా ఇద్దరు పార్టిసిపేట్ చేసిన వాళ్లకు అలాట్ చేయలేదు. ఎవరెవరు పార్టిసిపేట్ చేశారంటే Indapur dairy and milk products limited, Karnataka cooperative milk products federation limited వాళ్ళు కూడా టెండర్లో పాల్గొన్న వాళ్ళకి కాంట్రాక్ట్ రాలేదు. అంటే ఎప్పటి నుంచి? జూన్ రెండు వేల పదహైదు నుంచి. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండింది. ఎందుకు ఎందుకు కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ప్రొడ్యూసర్స్కి ఇవ్వలేదు చెప్పు Lokesh? ఎందుకు గోవింద్ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్కి, శుభి అగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్కి, అలాగే తిరుమల మిల్క్ ప్రోడక్ట్స్కి ఇచ్చారు? ఎందుకు వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చారు? రెండు వేల పదహైదు నవంబర్లో మళ్ళీ ఎవరు టెండర్లు పాడారు అంటే same Govind milk and milk product, Tirumala milk products, Indapur dairy, mother dairy fruit and vegetable Chittoor వాళ్ళు, Shubhi agro industries private limited, Karnataka cooperative milk producers. కానీ నవంబర్ రెండు వేల పదహైదులో కూడా ఎవరు కాంట్రాక్ట్ పొందారు అంటే Govind milk and milk product limited, Karnataka వాళ్ళకి ఇవ్వలేదు. అంటే ఇప్పుడు ఒక సంవత్సరం ఇవ్వలేదు కదండి కర్ణాటక వాళ్ళకి. రెండు వేల పదహారు మార్చిలో మళ్ళీ ఎవరెవరు పాల్గొన్నారు టెండర్లు అంటే premier agri foods private limited Raebareli Uttar Pradesh, Indapur dairy and milk products limited Indapur Maharashtra, Govind milk and milk. ఆ సారి అంటే మార్చి రెండు వేల పదహారులో ఎవరికి ఆ కాంట్రాక్ట్ దక్కిందంటే premium agri foods private limited Bareilly Uttar Pradesh, full quantity వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు కూడా మార్చి రెండు వేల పదహారులో కూడా కర్ణాటక ఫుడ్స్ లేదు. అంటే ఒకటిన్నర సంవత్సరం ఇప్పుడు కర్ణాటక వాళ్ళకు ఇవ్వలేదు, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళకి ఇవ్వలేదు ఎవరు? నారా Lokesh. సెప్టెంబర్ రెండు వేల పదహారు అసలు మిగతా వాళ్ళంతా డిస్క్వాలిఫై అయ్యారు. క్వాలిటీ లిమిటెడ్ కానీ, ఇందాపూర్ కానీ, విఆర్ఎస్ ఫుడ్స్ కానీ. ప్రీమియం అగ్రి ఫుడ్స్కే మళ్ళీ ఇచ్చారు. ప్రీమియం అగ్రి ఫుడ్స్ అప్పుడు ఫుల్ క్వాంటిటీ వాళ్ళకే అవార్డు చేశారు. అప్పుడు కూడా కర్ణాటక లేదు, అంటే రెండేళ్ళు లేదు చంద్రబాబు ప్రభుత్వంలో చెప్తున్నాను. రెండు వేల పదహారులో మళ్ళీ ప్రీమియం అగ్రి ఫుడ్స్ వాళ్ళకి ఇచ్చారు. అసలు కర్ణాటక వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు రెండు వేల పదిహేడు ఏప్రిల్లో. జూలై రెండు వేల పదిహేడులో అప్పుడు కూడా ఇద్దరు పాల్గొన్నారు, కొత్త వ్యక్తులు వచ్చారు. Cabin care private limited Erode Chennai వాళ్ళకి ఇచ్చారు. అలాగే Indapur dairy milk products limited Maharashtra వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు కూడా కర్ణాటక లేదు. అక్టోబర్ రెండు వేల పదిహేడులో కూడా premium agri foods private limited, quality limited New Delhi వీళ్ళిద్దరికీ అలాట్ చేశారు. జనవరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ప్రీమియం అగ్రి ఫుడ్స్ వాళ్ళకి ఫుల్ క్వాంటిటీ అవార్డు చేశారు. మీరు ఎక్కువసార్లు వింటున్నారు కదా, premium agri foods private limited Bareilly వాళ్ళకి ఎప్పుడు? జనవరి రెండు వేల పద్దెనిమిది, అక్టోబర్ రెండు వేల పదిహేడు అండ్ ఏప్రిల్ రెండు వేల పదిహేడు, సెప్టెంబర్ రెండు వేల పదహారు, ఇట్లా ప్రీమియం అగ్రి ఫుడ్స్ బరేలీ వాళ్ళకి అలాట్ చేశారు. ఇక రెండు వేల పద్దెనిమిది జూన్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారంటే premium agri foods, Indapur dairy milk products limited, Dodla dairy వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది జూన్లో. అండ్ అప్పుడు కూడా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు. రెండు వేల పద్దెనిమిదిలో Indapur dairy milk, premium agri foods, Karnataka cooperative milk. మళ్ళీ కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ వాళ్ళు ఎప్పుడు వచ్చారండి సీన్లోకి? రెండు వేల పద్దెనిమిదిలో బిడ్డింగ్ చేశారు.
అండ్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో కూడా మళ్ళీ కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు. Tamil Nadu cooperative milk, Indapur dairy milk, Vijaya Visakha milk producers company limited వాళ్ళు చేశారు. సో ఒక్కసారి మాత్రమే ఐదేళ్లలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళకి ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం ఒక్కసారి మాత్రమే. నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వలేదు. ఎక్కువగా పొందింది ఎవరంటే premium agri foods private limited Bareilly U P వాళ్ళు. ప్రీమియం అగ్రి ఫుడ్స్ వాళ్ళు నాలుగైదు సార్లు వాళ్ళు టెండర్ని సొంతం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఎయిత్ ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి అలాట్ చేశారు అంటే premium agri foods private limited Bareilly, అంతకుముందు ఉన్న వాళ్ళే. రెండు వేల పంతొమ్మిది నవంబర్లో మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు, ప్రీమియం అగ్రి ఫుడ్స్ వాళ్ళకే. నవంబర్ రెండు వేల ఇరవైలో అసలు కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు, మళ్ళీ ప్రీమియం అగ్రి ఫుడ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. Indapur Malganga and agri products private limited Maharashtra, Alpha mills private limited Hathras. So రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో మళ్ళీ ప్రీమియం అగ్రి ఫుడ్స్ వాళ్ళే పార్టిసిపేట్ చేశారు. అండ్ రెండు వేల ఇరవై రెండు జనవరిలో కూడా premium agri foods private limited Bareilly U P వాళ్ళు, కర్ణాటక వాళ్ళు పార్టిసిపేట్ చేయలేదు. ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ వాళ్ళు, బోలే బాబా ఆర్గానిక్ డైరీ ఫతేపూర్ వాళ్ళు వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. అండ్ రెండు వేల ఇరవై రెండు జూన్లో మళ్ళీ premium and alpha milk foods వాళ్ళిద్దరు పార్టిసిపేట్ చేశారు. సో రెండు వేల ఇరవై మూడులో కూడా alpha milk foods, Malganga, Dauji milk foods, premium agri foods వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో ఎక్కడ కూడా కర్ణాటక వాళ్ళు బిడ్డే వేయలేదు. అప్పుడు కూడా కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు బిడ్డే వేయలేదు. జనవరిలో ఎవరు సప్లై చేశారంటే premium agri foods private limited, Malganga milk and agro products private limited and Kirparam dairy private limited. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ chandrababu Naidu హయాంలో తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో టెండర్లు పిలిస్తే మళ్ళీ పార్టిసిపేట్ చేసింది ఎవరంటే alpha milk food private limited Hathras, Karnataka cooperative milk producers, Indapur dairy and milk products, Parag milk products Chittoor district. So అసలు కర్ణాటక వాళ్లకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చింది ఒకసారి మాత్రమే. ఎందుకు ఇవ్వలేదు మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి అంటే ఆ ప్రీమియం అగ్రి ఫుడ్స్ అనే వాళ్ళు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా నాలుగైదు సార్లు వాళ్ళు పొందారు బరేలి వాళ్ళు. వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు, అంతకుముందు ప్రభుత్వం కూడా ఇచ్చింది. ఇంకా ఎక్కడ మార్పులు జరిగాయి ఒక్కసారి చెప్పండి, ఎక్కడ మార్పులు జరిగాయి? ఎవరు డబ్బుల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కి ఇవ్వకుండా ఆపారు? చెప్పాను కదా, గుండెల మీద చేసుకునే చెప్తున్నాను Lokesh, నువ్వు అడిగిన ప్రశ్నకు గుండెల మీద చేసుకునే చెప్తున్నాను. ఈ లిస్ట్ అంతా కూడా మన అందులో పెడతాను చూడండి, మన కమ్యూనిటీలో పెడతాను, పది మందికి మీరు షేర్ చేయండి. ఇంకా ఎక్కడ మీరు మోసాలు చేసినారు చేసినారు అది ఇది అంటున్నారు. ఒకవేళ అందులో అనిమల్ ఫ్యాట్ ఉందంటే ప్రశ్నించాల్సింది ఎవరినండి? ఆ తయారీ సంస్థలను ప్రశ్నించాలి. అక్కడ ఏమైనా లోపాలు జరిగినాయా, అక్కడ ఏమైనా కలుషితమైన పాలను వాళ్ళు కొనుగోలు చేస్తున్నారా, అక్కడ ఏదైనా మోసాలు జరిగినాయా అనేది వాళ్ళు చర్చించుకోవాలి కదండి. అక్కడ ఆ కంపెనీని మూసేయమనండి. ఒకవేళ వాళ్ళు తప్పు చేసింటే, ఎవరైతే ఈ బిడ్డింగ్ పొందారో వాళ్ళు తప్పు చేసింటే వాళ్ళ కంపెనీని మూతపడాలి, అక్కడ నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకోవాలి. దానికి ఒక సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఎవరైనా కానీ అక్కడ ఏదైనా తప్పిదాలు జరిగాయంటే, ఎగ్జాంపుల్ చెప్తానండి, జరిగాయంటే అక్కడ వాళ్ళు తీసుకోవాలి. ఏది వాళ్ళు వచ్చేసి ఆ ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళి తనిఖీలు చేసి వాళ్ళు రిపోర్ట్లు తెచ్చి ఇట్లా రిపోర్ట్ వచ్చింది ఏం చేస్తున్నారు అంటే అది వాళ్ళ డ్యూటీ, చంద్రబాబు నాయుడు డ్యూటీ కాదు. ప్రతి ఒక్కదానికి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఆ సోకాల్డ్ ఫ్యాక్టరీ మీద వాళ్ళు ఏదైనా ఇన్వెస్టిగేషన్ చేసో లేకపోతే ఇన్స్పెక్షన్ చేసి అందులో ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ఆవులకు ఇచ్చే పౌష్టికాహారంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అవన్నీ చెక్ చేసి సరి చేస్తారు. దీనికి గత ప్రభుత్వానికి ఏంటండి సంబంధం? మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, దీనికి గత ప్రభుత్వానికి ఏంటి సంబంధం? పాలు ప్రొక్యూర్ చేసింది, నెయ్యి ప్రొక్యూర్ చేసింది వీళ్ళ ప్రభుత్వంలో, చెక్ చేసింది శ్యామలరావు గారు. శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి వనస్పతి ఆయిల్ ఉంది తప్ప అనిమల్ ఫ్యాట్ లేదు అని చెప్పేసి రిపోర్ట్స్ చూసి వాళ్ళు చదివారు. అదే రోజు ఇరవై మూడో తేదీ వాళ్ళు రిపోర్ట్ చదివారు. రెండు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి రెండు నెలల తర్వాత రెండు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి దీంట్లో జంతు నూనె ఉంది అన్నాడు. జంతు నూనె ఉండడం కాదు, నెయ్యికి బదులు కంప్లీట్గా జంతు నూనె వాడారని మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వ్యక్తి మాట్లాడొచ్చా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వ్యక్తి, నేను అదే వినిపిస్తాను చూడండి, వినిపించి ముగించేస్తాను.
అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు.
గీకి బదులు.
అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ I mean ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
విన్నారు కదండి, ఇది ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేసే విధానం. నెయ్యికి బదులు కంప్లీట్గా నెయ్యిని పక్కన పెట్టేసి జంతు నూనెను వాడారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. అదే శ్యామలరావు గారు ఇరవై మూడో తేదీ రిపోర్ట్ చదువుతూ వనస్పతి ఆయిల్ ఉంది, అనిమల్ ఫ్యాట్ కాదు వనస్పతి ఆయిల్ ఉంది, వారిని సస్పెండ్ చేశాము, వారి టెండర్ని సస్పెండ్ చేసామన్నారు. That's a right thing. ఒకవేళ వాళ్ళకి ఏవైనా అందులో ట్రేసెస్ దొరికితే వాళ్ళు సస్పెండ్ చేయాలి. కానీ ముగించే ముందు ఇంకొక భయంకరమైన సత్యం చెప్తాను, దాన్ని చూస్తే ఇంకా మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందండి. వాళ్ళ ప్రకారం, అకార్డింగ్ టు టీటీడీ వాళ్ళ ప్రకారం, suggestions on creating storage capacity and standards to be followed in creating the capacity considering the shelf life of ghee. ఎన్ని రోజులు వచ్చిన నెయ్యిని స్టోర్ చేస్తారు మ్యాక్సిమం అంటే, present system of cow ghee storage is limited to seven days. కేవలం ఏడు రోజులు మాత్రమే నెయ్యిని నిల్వ ఉంచొచ్చు. And observation of the facility calls for the following upgradation. Upgradation of the storage facility for stocking cow ghee for a requirement of fifteen days. So వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఉన్న ఫెసిలిటీ ప్రకారం మ్యాక్సిమం ఏడు రోజులు మాత్రమే నెయ్యిని స్టోర్ చేయొచ్చు, మనము టెక్నాలజీని యూజ్ చేసుకుని పదహైదు రోజులు స్టోర్ చేసుకున్నట్టు పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి అక్కడ టీటీడీ వల్ల వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉంది. సో ఆ నెయ్యి ఒకవేళ పదిహేడవ తేదీ శాంపిల్స్ పంపించిందంటే అది మ్యాక్సిమం జూలై పది తర్వాత వచ్చిన నెయ్యే, ఎలక్షన్స్కి ముందు గత ప్రభుత్వంలో వచ్చిన నెయ్యి కాదు. ఆవులు మారుతుంటాయి, కొత్త ఆవులు వస్తుంటాయి, ఆ ఆవులకు పెట్టే పోషక పదార్థాలు మారుతుంటాయి, వాళ్ళకు పెట్టే తిండిలో కూడా తేడా వస్తుంటుంది, పాలల్లో ఫ్యాట్లో కూడా తేడా వస్తుంటుంది. ఆ తినే తిండి వల్ల ఈ వనస్పతి ఆయిల్ అవి కూడా ట్రేసెస్గా కనిపించవచ్చు అని చెప్పేసి క్లియర్గా క్లియర్గా ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ వాళ్ళే చెప్తున్నారు. ఇది ఖచ్చితత్వం కాదు. వాళ్ళు అంటే ఇప్పుడు విలేకరులు అడిగారు చంద్రబాబు నాయుడిని, దీనిపైన కోర్టుకు వెళ్తారంటే అవసరం లేదు, ఎంక్వైరీ అవసరం లేదు, అంతా తెలిసిపోయింది కదండి. ఎందుకంటే అది కూడా నేను చదివి వినిపిస్తాను చూడండి. వాళ్ళు క్లియర్గా ఏం చెప్పారు, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఇక్కడ పాయింట్ నెంబర్ ఫైవ్లో వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్లో క్లియర్గా ఏం మెన్షన్ చేస్తున్నారంటే, the test report shall not be reproduced wholly or in parts or in any manner whatsoever by any one and cannot be used as an evidence in any court of law, cannot be used as evidence in any court of law unless required as per the directions of any court and shall not be used in advertising, media, social media, print media or any other media without prior written permission of the managing director. Managing director permission లేకోకుండా మీడియాలో కూడా దీన్ని రిలీజ్ చేయకూడదు అంటే వీళ్ళు రిలీజ్ చేసి పడేశారు తెలుగుదేశం వాళ్ళు. అండ్ రెండవది, ఎక్కడ ఇది కోర్టులో ప్రొడ్యూస్ చేయకూడదు, ఓన్లీ కోర్టు వాళ్ళు అడిగితే మేము ఇస్తామని చెప్పారు. కోర్టులో కూడా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు ప్రొడ్యూస్ చేయడానికి ఆస్కారం లేదని కూడా చెప్పారు. కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకోము, దీనిపైన ఫర్దర్ కేసులు లేవు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరిగి ఏదైనా తప్పులు ఉన్నాయి అంటే ఫస్ట్ చర్యలు తీసుకోవాల్సింది ఎవరికండి, ఆ పాల సప్లైదారులకు, ఆ నెయ్యి సప్లైదారుల మీద ఫస్ట్ యాక్షన్ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయాలి. గత ప్రభుత్వం నాణ్యత తగ్గించింది, గత ప్రభుత్వం జంతువులు మీ బతుకులు సెడా, ఇదే మీరు చేసే దరిద్రమైన రాజకీయం. పుట్టగతులు లేకుండా పోతారండి దేవుణ్ణి వాడుకొని. ఇదంతా జరిగేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియను లేకపోతే క్రైస్తవ మతాన్ని వారు పాటిస్తారనే ఏకైక ఉద్దేశంతో ఎన్ని జరుగుతున్నాయి. చంద్రబాబు మార్క్ రాజకీయం ప్రతిసారి వస్తాడు, వచ్చి ఏం చెప్తాడండి, తిరుమల మీద పడతాడు, తిరుమల మీద పడతాడు. ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జై శ్రీరామ్, అప్పుడు విగ్రహాలు వాళ్ళే కూలగొట్టారు, మళ్ళీ మన మీద వేస్తారు. ఇప్పుడు వాళ్ళే ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు, మన మీద వేస్తారు. అప్పుడు బోట్లు వచ్చి కొట్టకపోయినా వైఎస్ఆర్సీపీదే తప్పు, ఇప్పుడు బోట్లు వచ్చి కొట్టకపోయినా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి బోట్లు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే తప్పు. ఏం బతుకులరా మీవి, మారండి రే, సేమ్ స్క్రిప్ట్లా. చీ చీ చీ.